హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను friends. Welcome to vijayanag Cooking and vlogs. ఈరోజు మందార పూలతో దేవుణ్ణి అలంకరించారని దేవుని పటాలకి. నాకు మందార పూలు అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి మందార పూలు ఇష్టమో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. మందార పూల గురించి కూడా ఒక షార్ట్ వీడియోలో పెట్టి ఉన్నాను, ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. మందార పూలు ఉపయోగం చాలా ఉందండి, హెయిర్ గ్రోత్కి చాలా మంచిది మందార పూలు. ఈరోజు అయితే రైస్ అయితే వండేసుకున్నానండి. ఈరోజు తొందరగానే వంట చేసుకుందామని చెప్పి, ఎందుకంటే ఈరోజు కొంచెం వడియాలు అవి పెడదాం అనుకుంటున్నాను. అందువల్ల కొంచెం క్యాబేజీ ఉందండి, క్యాబేజీ మిల్ మేకర్ కలిపి నేను ఆవ పెట్టి కొంచెం పోపు వేసి వంట చేశాను, చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం నిమ్మరసం కానీ లేదంటే చింతపండు కానీ పులిహోర పోపులా కనుక పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మా వారికి ఇష్టం అండి, అందుకే ఆ కర్రీ అయితే నేను ప్రిపేర్ చేశాను. కొంచెం వంకాయలు ఉన్నాయి, అలాగే గ్రీన్ పీస్ వేసి వంకాయ టమాటా వేసి నేను కర్రీ వండుకుంటున్నాను. ఈ వంకాయ కూర అనేది మా వారికి ఇంకా పెట్టడం లేదు, ఎందుకంటే కొంచెం సిజేరియన్ అయిన తర్వాత కొన్ని రోజులు వాడద్దని అన్నారు కనుక వంకాయ పెట్టడం లేదండి, ఎందుకంటే దురదలు అవి వస్తాయి కదా, అందువల్ల. ఇందులో అయితే కొంచెం మసాలా వేసుకుంటున్నాను, ఇందులో కూడా లైట్గా వేస్తున్నానండి. టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్, ఇలా వండుకు చూడండి ఒకసారి. ఈ కర్రీ ఎలా వండొచ్చు అనేది కూడా నేను మీకు పూర్తి వివరంగా నేను వండి చూపిస్తానండి. ఇప్పుడైతే ఏం వంట ఈరోజు చేశాననేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. నేను ఎక్కువగా బొబ్బర్లు ఇవి బాగా వాడుతూ ఉంటాను, ఎందుకంటే బొబ్బర్లు హెల్త్కి కూడా చాలా మంచిది, ప్రోటీన్ బాగా ఎక్కువ ఉంటుంది, ఇందులో పీచు పదార్థం కూడా బాగుంటుంది అంటారు. అందుకే బొబ్బరి పప్పుతో నేను వడియాలు అవి ప్రతి సంవత్సరం పట్టుకుంటూ ఉంటానండి. ఇందులో అయితే కొంచెం సగ్గుబియ్యం, సన్న సగ్గుబియ్యం నానబెట్టినవి కూడా వేసి కొంచెం మిక్సీ పడుతున్నాను. ఈ బొబ్బరి పప్పుతో చేసే వడియాలు మంచి రుచిగా ఉంటాయి ఫ్రెండ్స్. వీటిల్ని కొంచెం మెత్తగా మీరు గ్రైండ్ చేసుకోండి. మనం ఒక పావు కేజీ అలా వేసుకుంటే సరిపోతుందండి, ఎందుకంటే అన్ని రకాల వడియాలు పట్టుకున్నప్పుడు ఇవి కూడా అప్పుడప్పుడు మనం తినచ్చు. ఇవి రైస్లోనే కాదండి, విడిగా కూడా మనం చక్కగా వేపేసుకుని మనం విడిగా కూడా స్నాక్ రూపంలో కూడా తినచ్చు. ఇందులోకి మేమైతే ఇలాగ వేపు కొబ్బరి వడియాలు పట్టుకున్న తర్వాత వాటిని వేపుకుని కొంచెం ఉల్లిపాయ నిమ్మరసం కలుపుకుని స్నాక్ రూపంలో కూడా తింటూ ఉంటామండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయలేని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి. ఇందులో అయితే అల్లం పచ్చిమిర్చి కలిపిన పేస్ట్ కూడా వేసానండి. ఇవి ఇంట్లో కూర్చునే పట్టుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఒక చెక్క మీద ఇలాగా ప్లాస్టిక్ కవర్ని చక్కగా అంటించేసుకున్నాను. దీని మీద అయితే వడియాలు పట్టుకోవడం ఈజీగా అవుతుంది, ఎండలో కూర్చుని పట్టుకునే అవసరం ఉండదు. ఇవి ఇంట్లోనే కూర్చుని మనం పట్టేసుకోవచ్చు. మనకు కొంచెం ఎండ తగిలినా చక్కగా ఇవి సాయంత్రానికల్లే వడియాలు అనేవి రంగు మారి చక్కగా ఇదవుతాయి. ఒక టూ డేస్ మీరు ఇంటి ముందే ఎండబెట్టేసుకోవచ్చండి. మీకు బాగా ఎండ తగిలే ప్రదేశం ఉన్నట్లయితే ఒక డే అంతా కూడా బాగా ఎండలో పెట్టుకుని తర్వాత ఇంటి ముందన మీరు ఎండ తగ్గే ప్రదేశంలో పెట్టుకోవచ్చు. చాలా ఈజీగా కూర్చొని పెట్టుకునే వడియాలండి ఇవి.
ఆల్రెడీ నేను ఈ వడియాలు ఎలా పడతాననేది కూడా నా ప్రీవియస్ వీడియోలో చూపించి ఉన్నాను. ఒకసారి ఎవరైనా చూడలేని వాళ్ళు అంటే చూడండి. ఎక్కువగా వడియాలు ఏవి పట్టినా సరే ఎక్కువగా అయితే పట్టనండి, అన్ని రకాలు కూడా కొంచెం కొంచెం పట్టుకుంటాము. అది వన్ ఇయర్ వరకు మాకు వచ్చేస్తాయి. ఈ బొబ్బరి వడియాలు ఇవి ఏంటంటే ఎక్కువగా కొంచెం మనం హెల్తీగా ఉన్నప్పుడే తినాలండి. ఎందుకంటే ఎండాకాలం ఇలాంటప్పుడు కొంచెం తింటే గ్యాస్ ఫామ్ అవుతుంది. కొంచెం వాతావరణం చల్లగా ఉన్నప్పుడు అలాంటప్పుడు స్నాక్ ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలాంటి వడియాలు వేపుకుని తిన్నట్లయితే హెల్త్కి కూడా మంచిది, బాగుంటాయి కూడా టేస్ట్. చాలామందికి బొబ్బరి వడలు అవి తెలుసుంటాయి. ఈ బొబ్బరి వడలతో మేము బొబ్బరి వడలు వేసుకుంటాం, అలాగే బొబ్బరితో అట్లు వేసుకుంటాం. ఈ బొబ్బరి పప్పు బాగా నానిన తర్వాత వాటిని లైట్గా కొంచెం ఉడకపెట్టుకుని వాటిని గుగ్గిళ్ళు అంటారు కదా, అలాగే శనగలు వీటితో చేసుకుంటారు కదా, అలాగే బొబ్బర్లతో కూడా ఉడకబెట్టుకున్న తర్వాత వాటిని పోపు పెట్టుకుని తింటే కూడా నిమ్మరసం పెట్టుకుని చాలా బాగుంటుంది. ఇదిగోండి, కొంచెం ఎండ తగిలే ప్రదేశంలో అయితే ఇలాగ పెట్టేశాను. దీంతోపాటు అంటే మనం ఇలా అంటించుకుని ఉంచుకుంటే చక్కగా చెక్కతో పాటు మనం పెట్టేసుకోవచ్చండి. ఇలాగా చక్కగా సాయంత్రం కల్లా ఎండిపోతాయి కొద్దిగా. వాటిని తీసి ప్లేట్లో మనం సర్దుకుని ఎండ తగిలే ప్రాంతంలో పెట్టుకోవడమే. బొబ్బరి వడియాలని ఒక్కొక్కటిగా తీసుకుని ప్లేట్లో సర్ది పెట్టేసుకుని మనం ఎండలో పెట్టుకుంటే సరిపోతుందండి. ఇలాగ ఓ టూ డేస్ అన్న మీకు ఎండితే ఎంత ఎండితే అంత బాగుంటాయి. ఆల్రెడీ ఇవి ఎండిన తర్వాత ఇవి ఎలా ఉంటాయనేది మీకు వేపి చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా ఈజీగా పెట్టుకోవచ్చు, ఎవరైనా సరే, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా తినచ్చండి, చాలా బాగుంటాయి. ఇవి ఒకసారి ట్రై చేయండి. ఈ వడియాలు పట్టినవి చూడండి, కలర్ అయితే ఇలా చేంజ్ అవుతాయి మనకి. ఇలా ఉంటాయండి బొబ్బరి వడియాలు అనేవి. వీటిని వేపి నేను ఎలా ఉంటాయి అనేది మీకు చూపిస్తాను ఈ వీడియోలో. ఇదిగోండి, నూనె బాగా మరిగిన తర్వాత ఈ వడియాలు వేసుకుంటే సరిపోతుంది. మీకు చాలామందికి పొట్టు వడియాలు తెలిసి ఉంటుంది కదా, మినపొట్టుతో ఆ వడియాలు ఎంత టేస్ట్గా అయితే ఉంటాయి, దానికి మించిన రుచి ఉంటుంది బొబ్బరి వడియాలు అనేవి. ఇవి టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి, ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇలా వేపుకున్న తర్వాత తీసేసుకోవడమే. మీరు ఏమైనా కమ్మటి పప్పులు వండుకున్నప్పుడు వాటిలో నంచుకు తినచ్చు, లేదంటే స్నాక్ రూపంలో కూడా వీటిని చక్కగా తినచ్చు. ఉల్లిపాయ అవి కట్ చేసుకుని నిమ్మరసం కొత్తిమీర ఇవన్నీ పిండుకుని వాటిని చక్కగా అలా తిన్నా సరే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇవి ఏంటంటే చూడడానికి కొంచెం కలర్ మారినట్టు ఉంటాయి, అయినా చాలా సూపర్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ కనుక నచ్చితే ప్లీజ్ ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిసారి మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఏ వీడియో చూస్తున్నా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. దానివల్ల ఏ వీడియో పెట్టినా మీకు చక్కగా నేను ఏం చెప్తున్నాను అనేది అర్థమవుతుంది. ఈ రోజు అయితే నా పనులు అయితే ఈ విధంగా ఉన్నాయండి. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు నాకు ఈ విధంగా పనులు అన్నీ ఎలా చేసుకున్నాను అనేది మీకు ఈ వీడియోలో చూపించాను. ఇలాగ అన్నీ సర్దుకోవడం ఇదే సరిపోతుంది. మన ఛానల్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.